నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి శ్రీ వాసవి అమ్మవారికి మహాలయ పౌర్ణమి పూజలు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో మహాలయ పౌర్ణమి సందర్భంగా ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్ష కార్యదర్శులు రాధాదేవి, కృష్ణవేణి ఆధ్వర్యంలో అమ్మవారికి ఆలయ అర్చకులు వాసుదేవ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా అమ్మవారి మూలమూర్తికి వేకువజామున సుప్రభాత సేవ, అర్చనలు, సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలు, పసుపు జలంతో అభిషేకాలు నిర్వహించారు. అమ్మవారికి పసుపు కొమ్ములతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. ఆలయ ఆవరణలో మహిళలు శ్రీచక్ర కుంకుమార్చన, మహామంగళహారతి తదితర పూజలు శ్రీ వాసవి అమ్మవారికి నిర్వహించారు. శ్రీ వాసవి అమ్మవారి నామస్మరణతో ఆలయం మారుమోగింది. భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. వచ్చిన భక్తాదులకు అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేసి ఆలయ అర్చకులు ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు రాధాదేవి, కార్యదర్శి కృష్ణవేణి, కోశాధికారి గీత, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాకం శ్రీకాంత్, కార్యదర్శి కిషోర్ బాబు పాల్గొన్నారు.
కేవలానర్ఘ్య కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియ స్తుతిమతి స్తుతి సంస్తుత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి విశ్వమాతా జగద్రాక్షి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరామోదా మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచప్రేత పంచాగ్నిసాయిని పంచమి పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మద శంభుమోహిని ధరాధర సుధాధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక బంధూక కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని సుమ సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధమానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య త్రిపుర శివశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోని ముద్రా త్రికంఠేశి ప్రదాయిని అభ్యాసాతిశయజ్ఞాత శరద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి అజ్ఞాన వ్రాతదీపిక ఆబాలగోప విదిత సర్వానుల్యంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్తైక్య రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రకం జపుః. కళాలాప కళా కాళహంత్రి సత్యరూప సదాశివ కుటుంబిని సమానాధికవర్జిత సర్వజ్ఞ సర్వమంగళ సర్వాధార సర్వారుణ.
కుంకుమతో శ్రీచక్రాలకి వాసవి మాత అష్టోత్తరం. ఓం శ్రీ వాసవి కన్యకాంబాయే నమః. ఓం వరదాయే నమః. ఓం కన్యకాయే నమః. ఓం శ్రీ కన్యకాంబాయే నమః. ఓం వాసవాంబాయే నమః. ఓం అభయప్రదాయే నమః. ఓం జ్యేష్ఠాక్షరకృతావాసాయే నమః. ఓం పద్మపత్ర సువాసిన్యే నమః. ఓం దివ్యాయే నమః. ఓం భవ్యాయే నమః. శోభాధ్యాయే నమః. ఓం సర్వాభూషణ భూషితాయే నమః. ఓం సర్వాబంధ నివారిణ్యే నమః. ఓం శుభాయే నమః. ఓం భవాయే నమః. ఓం భవాన్యే నమః. ఓం సృష్టాయ ఓం వేదవేద్యాయే నమః. ఓం లోకలోకాంతర వ్యాప్తాయే నమః. ఓం నివారిత జగత్పాపాయే నమః. ఓం నమః. ఓం లోకేశ్వరే నమః. ఓం లోకబాంధవ్యే నమః. ఓం మహాదేవ్యే నమః. ఓం మహారూపాయే నమః. ఓం చిన్మయే నమః. ఓం లలితాయే నమః. ఓం జగద్ధాత్రే నమః. ఓం మంగళాయే నమః. ఓం నిత్యమంగళదాయిన్యే నమః. ఓం శ్రీకాన్యాయే నమః. ఓం అనపాయాయే నమః. ఓం నిరాశ్రయాయే నమః. ఓం రాజరాజేశ్వరీ దేవ్యే నమః. ఓం కోటి సూర్య నివారణాయే నమః. ఓం కుంకుమార్చిత సర్వాంగే నమః. ఓం శశిధారి వామాంగే నమః. ఓం భద్రాయే నమః. ఓం నిరవధ్యాయే నమః. ఓం పరాయే నమః.
విరిసిన మల్లెల పువ్వులతో లలితాదేవిని మనమంతా పూజించెదమురారమ్మ. వజ్రాల పీట వేశాము, పీతాంబరములు పరిచాము, రంగవల్లులు వేశాము, మామిడి తోరణాలు కట్ట దినములలో విరిసిన మల్లెల పువ్వులతో లలితారమ్మ. శక్తి రూపిణి నీవమ్మ, రావమ్మ, కుంకుమ పూజలు నీకమ్మ, నీ దీవెనలు మాకమ్మ. దినములలో విరిసిన మల్లెల పువ్వులతో, లలో కరముల నవరత్న గాజులతో, నడుమున వటాన బంగారు వటానముతో, కల్లు కల్లు నారారమ్మ. పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులతో, లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మ.
జై బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై.
జల్దీ బోలక బొక్క యార్.
జై బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. జై బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై.
కరముల నవరత్న గాజులతో, నడుమున వటాన బంగారు వటానముతో, కల్లు కల్లు నారారమ్మ. పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల పువ్వులతో, లలితాదేవిని మనమంతా పూజించెదము రారమ్మ.
జై బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై.
జల్దీ బోలక బొక్క యార్.
జై బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. జై బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. జై బోలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. జగదంబ భవానీ మాతా కీ జై. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఔషధం జాహ్నవి తోయం తీర్థో నారాయణో హరి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే.
కళ్యాణ.
స్టార్ట్.
జై వాసవి. ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఆర్యవైశ్య మహిళలంతా భక్తి శ్రద్ధలతో పసుపు కొమ్మలతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరణ చేయాలనే సదుద్దేశంతో ప్రతి పౌర్ణమికి విశేషంగా అనేక ద్రవ్యాలతో, అనేక అమ్మవారికి ప్రియమైన వాటితో పూజ చేస్తూ విశేషంగా చేయాలనే కాన్సెప్ట్ పెట్టుకొని ఈ పౌర్ణమి కాదు 12 పౌర్ణములకి వచ్చిన మహిళలకు ఒక అమ్మవారు అనుగ్రహం లాగా ఒక చీర ఇవ్వడం కూడా జరుగుతుంది మహిళా మండలి ఆధ్వర్యంలో. ఒకరొక్కొక్క మహిళ, ఇప్పుడు కొత్తగా మహిళా మండలి స్టార్ట్ అయింది, ఇది రెండో ప్రోగ్రాము. ప్రతి ప్రోగ్రాంకి ఒక్కొక్క మహిళ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు విశేషంగా చేయాలని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో చేస్తున్నందుకు మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై వాసవి.
మైంది కొత్త కమిటీగా మేము నియమింపబడ్డాము. మేము ఎక్కిన వెంటనే ఫస్ట్ పౌర్ణమి అనేది మేము స్పెషల్గా చేయాలని మేము మా వర్గము నిర్ణయించాము. ఈరోజు మొదటగా పసుపు అనేది మంగళదాయకము, శుభప్రదము. అందుకు పసుపు జలంతో వాసవి మాత విగ్రహానికి అభిషేకము, శ్రీచక్రాలకి కుంకుమార్చన చేయడం అనేది జరిగింది. ప్రతి ఇంటి నుంచి ఈరోజు ఒక మహిళ 27 నక్షత్రాలు అనే సంఖ్యతో 27 పసుపు కొమ్మల్ని దారంతో మాలగా కట్టి ఆ మాల తీసుకొని రావడం జరిగింది. ఆ మాలను మా స్వామివారి వాసుదేవ శర్మ గారు అమ్మవారి మూల విరాట్కు అలంకరించడం జరిగినది. అలాగే ఎప్పుడులాగానే ఈరోజు ఉదయం సుప్రభాత సేవ, అర్చనలు, అభిషేకాలు వాసవి మాతకు జరిగాయి. 7:30కు మహామంగళారతి, 8 గంటలకు ప్రసాద వినియోగంతో ఈ కార్యక్రమం ముగించింది. జై వాసవి.